శ్రీధర్ అయితే నా కొడుకు చాలా గొప్పవాడు, తన దగ్గర ఎప్పుడు ఒక 10 మంది పనిచేస్తూ ఉంటారని చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. ఈ లోపల అక్కడికైతే ఇంకా జోష్నా వాళ్ళ నానమ్మ అయితే అక్కడికి వస్తుంది. నువ్వు తనని కూడా పిలిచావా, ఏం మేడం సార్ రాలేదా అంటే, లేదు సారు నన్ను పొమ్మని చెప్పాడు, నేను నా మనవరాలు వచ్చాము అని చెప్పంటుంది. ఏంటి అల్లుడు గారు మీరు కూడా వచ్చారా అని చెప్పనంటే, మీరు వస్తారని తెలియక వచ్చాను అని చెప్పని అంటూ ఉంటుంది. ఈ లోపలైతే ఇంకా వీళ్ళు ఎందుకు వచ్చారు అని అంటే, అప్పుడు తను వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆ రోజు కార్తీక్ నీ కొడుకు వేరే అమ్మని పెళ్లి చేసుకున్నాడు అని అన్నావు కదా శ్రీధర్, ఇప్పుడు ఈ అమ్మాయి చాలా చక్కగా ఉంది కదా, ఈ కోడలు చేసుకోకుండా ఎందుకు అలా చేసుకున్నాడు అంటే, అప్పుడు ఇంక జోష్న అయితే చాలా మంచి ప్రశ్న అడిగారు అంకుల్ మీరు అదైతే అంటుంది. అప్పుడు ఇంకా ఇంకా అలా అనేసరికి ఇంకా శ్రీధర్కి అయితే దగ్గు వస్తూ ఉంటే అప్పుడు అబ్బాయి నీళ్ళు తీసుకురా అని చెప్పంటే ఇంకా నీళ్ళు తీసుకుని కార్తీక్ అయితే వస్తాడు. ఇంకా దగ్గు కాస్త ఇంకా ఎక్కువ అయ్యి కోపం అయితే వస్తుంది. అప్పుడు ఏంటి మీ కొడుకు ఎక్కడున్నారు, లండన్లో ఉన్నాడా అంటే, అవును మీకు ఒక షాకింగ్ విషయం చెప్పనా, వాళ్ళ కొడుకు ఇక్కడే ఉన్నాడు అని చెప్పని జోష్న అయితే అంటుంది. అవునా ఇక్కడికి వచ్చాడా పార్టీకి, ఎక్కడ అని చెప్పనంటే, ఇప్పుడు ఈ క్యాటరింగ్ అబ్బాయే కార్తీక్ అని చెప్పని అంటూ ఉంటుంది. అవునా చాలా ఫన్నీగా ఉంది, ఏంటి క్యాటరింగ్ చేసే అబ్బాయి పేరు కార్తీక్, మీ కొడుకు పేరు కూడా కార్తీక్ అంటే, లేదు అంకుల్ తనే కార్తీక్ వాళ్ళ కొడుకేను అని చెప్పనంటే ఇంకా శ్రీధర్ మొహం అయితే చాలా చిన్నపోతుంది. ఈ లోపల దీప అయితే కార్తీక్ బాబు నడుస్తూ ఉంటే తను చేసుకున్న అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చింది, ఆ అమ్మాయి అని చెప్పనని జోష్న వాళ్ళ నానమ్మ అయితే అంటుంది. అప్పుడు ఇంకా మొత్తానికి వీళ్ళిద్దరూ వచ్చి నన్ను ఇలా ఇరికిచ్చేటట్టు చేస్తున్నారు, దానికి తగ్గట్టు ఈ కార్తీక్ క్యాటరింగ్కి ఇక్కడికే రావాలా, ఇదంతా నా పరువు తీయడానికే కదా అని చెప్పని శ్రీధర్ అయితే అనుకుంటూ ఉంటాడు. జోష్నాకైతే మామయ్య నీ పరువు కాస్త ఇంకా పూర్తిగా పోయిందని చెప్పని జోష్న అయితే అనుకుంటూ ఉంటుంది.